ఇంకొక రోజుల్లో ప్రచారం అయితే ముగుస్తుంది. ఏదైతే మనము Jublihills By Election సంబంధించి అయితే ప్రస్తుతం మాట్లాడుకుంటున్నాము. అసలు బీఆర్ఎస్ ఎలా ప్రచారం చేస్తుంది, మరి లాస్ట్ రోజు ప్రజల్ని ఎలా ఆకట్టుకుంటారో ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు పలు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఉన్నారు, ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే. అసలు ఆ, రేపు ఒక్క రోజుతో అయితే పార్టీ ఏదైతే ప్రచారం అయితే గడుస్తుంది, సో ప్రజల్ని ఎలా రెస్పాండ్ అవుతున్నారు మీకు?
ప్రజలు చాలా రెస్పాండ్ అవుతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోతుంది. మళ్ళీ కారు గుర్తు కేసీఆర్ రావాలి. ఈ ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి గోపీనాథ్ చేసినటువంటి అభివృద్ధే చాలా ఉంది. కావున మళ్ళీ మేము కారు గుర్తుకే ఓటేస్తాం, గోపీనాథ్ భార్య అయినట్టు సునీతనే గెలిపిస్తామని వాళ్ళు డిసైడ్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాలు వచ్చినా కూడా ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి హామీలు కూడా మహిళలకు తులం బంగారం కానీ, ఇరవై ఐదు వందలు కానీ, స్కూటీలు కానీ ఇలాంటి ఆ ఓటర్ దగ్గరికి వెళ్ళిపోతా ఉంటే వాళ్ళే అడ్వాన్స్గా చెప్తారు మాకు. కావున మళ్ళీ కూడా మేము కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే వేసి బుద్ధి తెచ్చుకున్నాం. కావున మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేయం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే కారు గుర్తుకే ఓటేసి మళ్ళీ ఈ రాష్ట్రానికి కేసీఆరే ఉండాలి. ఈ నియోజకవర్గాన్ని కూడా మాగంటి గోపీనాథ్ చేసినటువంటి అభివృద్ధి పనులే మా కళ్ళ ముందర కనపడుతున్నాయి. కావున తన భార్య అయినటువంటి సునీతకే ఓటేస్తామని వాళ్ళు చెప్తారు.
అంటే అన్న ఇక్కడ బీజేపీ నుంచి కావచ్చు లేకపోతే కాంగ్రెస్ నుంచి కావచ్చు, మిమ్మల్ని అయితే పలు విధంగా అంటే ఎగతాళి చేయడం లాంటి పింకీస్ అని చెప్పేసి కొన్ని మాట్లాడుకుంటారు. అసలు దానికి మీరు ఏమంటారు ముఖ్యంగా?
మేము అన్నీ ఏం పట్టించుకుంటున్నాం, ప్రజలు తీర్పిస్తారు ఖచ్చితంగా. వీళ్ళు ఎగతాళి చేయడం వల్లనో లేకపోతే ఏదో చేయడం వల్ల మాకు వచ్చేది ఏం లేదు. ప్రజలు ఓటర్లు ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు. ఏం చేసినా ఏం జరిగినా ఖచ్చితంగా కారు గుర్తుకే వేస్తాం. ఓటు ద్వారా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం, మళ్ళీ కేసీఆర్ని మేము కాపాడుకుంటాం అని వాళ్ళ ఆలోచనలో ప్రజలు ఓటర్లు, మనకు ఓటరు ముఖ్యం. కావున ఓటర్లు ఆ రకంగా డిసైడ్ అయ్యారు వాళ్ళు.
ఓకే, అంటే మరి బీజేపీ నుంచి పవన్ కళ్యాణ్ వస్తున్నాడు ప్రచారం చేయడానికి అని చెప్పేసి లాస్ట్ డే అని కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి, దానికి ఏమంటారు మరి?
పవన్ కళ్యాణ్ వచ్చినా ఇంకా ఎవరు వచ్చినా ఈ నియోజకవర్గానికి ఇంకా ఎవరు వచ్చి ప్రచారం చేసినా ప్రజలు డిసైడ్ అయ్యి నిలబడరు. ఖచ్చితంగా కేసీఆరే కారు గుర్తే గెలవాలి, కారు గుర్తుకే ఓటేస్తామని ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. ఎవరు వచ్చి ప్రచారం చేశారు. ఇప్పటికే రేవంత్ ఏడు సార్లు ఒక మామూలు వ్యక్తిగా చేసినటువంటి ప్రచారం చేస్తా ఉండు, అయినా ప్రజలు స్వీకరించే పరిస్థితి లేరు. ఖచ్చితంగా ఓటు ద్వారా మాత్రం, ఓటు అనే ఒక ఆయుధం ద్వారా మాత్రం ఖచ్చితంగా ప్రజలు తీర్పిస్తారు కారు గుర్తుకే.
ఓకే, అంటే ఇప్పుడు మాగంటి గోపినాథ్ విషయానికి వస్తే మాత్రం అక్కడ వాళ్ళ కొడుకు వస్తున్నాడు, వారసత్వం నేనే, మీరు సునీతకి ఎలా ఇస్తారు టికెట్ అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి, దానికి ఏమంటారు?
అది ఒక రాజకీయ కోణ కుట్ర అది. ఇప్పటిదాకా ఏ కొడుకు ఏ అత్త ఎవరు రాలేదు. ఈ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో వాళ్ళు ఏదో కుట్రతో కాంగ్రెస్ వాళ్ళు చేసిన కుట్రతో తీసుకొస్తారు తప్ప ప్రజల అన్నిటికీ ఏం లేదు. రావాలంటే ముందే రావాలి, కానీ అప్పటిదాకా రాలేదు. నిన్న మొన్న నుంచి ఆ కూతురు లేక అలాంటి అత్తని వాళ్ళని తీసుకొచ్చి ఏదో ఆ జనంలో ఒక ఒక ఓటు ద్వారా తెలుసుకోవాలని కోసం వాళ్ళని అందరిని ముందలేసి పోతారు. కానీ అలాంటివి ఏం జరిగాయి, ఖచ్చితంగా సునీతకే ఓటేస్తారు.
అంటే ఇది రాజకీయ కుట్ర అంటారా లేకపోతే వారస ఆస్తి వారసత్వం గురించి?
లేదు, ఇది రాజకీయ కుట్ర. సరే, ఆ రాజకీయ కుట్రత్వం అంటే కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఇది ఒక డ్రామా అంతే, వేరేది ఏం లేదు.
ఓకే, ఫైనల్ పబ్లిక్ రెస్పాన్స్ అయితే ఎలా ఉంది మీకు ముఖ్యంగా?
ఫైనల్ గా పబ్లిక్ మాత్రం కారు గుర్తుకేయడానికి సిద్ధంగా ఉర్రు. ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ శ్రీరామ్ రక్ష. ఇక్కడ ఈ గోపినాథ్ చేసిన అభివృద్ధి పనులే మాకు కనపడతా ఉన్నాయి. ఈయన రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎన్నో హామీలు ఇచ్చిన ఎన్నికల ముందల, కానీ ఏ ఒక్క హామీ కూడా అమలు జరగలేదు. ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ రావాలి, కారు గుర్తు రావాలని ప్రజలు సిద్ధంగా ఉర్రు. ఎప్పుడు ఓట్లు పెట్టినా కారు గుర్తుకు వేయడానికి సిద్ధంగా నిలబడరు.
Right, thank you so much. So చూసారు కదా, ఇక్కడనైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పలు నేతలు అయితే ఇలా అంటున్నారు. ఖచ్చితంగా మాగంటి గోపీనాథ్ వారసత్వం ఆ సునీత గారికే ఉంది, వాళ్ళ కూతుర్లకే ఉంది తప్ప ఎవరు అతనితో శ్వేత గంగాధర్, హిట్ టీవీ, యూసఫ్ కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.